Hello everyone, welcome to Madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు మన వీడియో వచ్చేసి కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. వాళ్ళు ఎవరికీ చెప్పుకోలేని, ఎవరికీ అడగలేని ఒక చిన్న ప్రాబ్లం తోటి బాధపడుతూ ఉంటారు. సో అది వింటే కనుక చాలా చిన్నది అనిపిస్తుంది, బట్ వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అది ఎంత పెద్ద ప్రాబ్లమో అన్నట్టు. అది భర్త కంటే కూడా భార్య ఎక్కువగా సతమతమైపోతూ ఉంటుందన్నమాట. ఈ సమస్యను ఎలా క్లియర్ చేసుకోవాలబ్బా, ఇది నాకు లేకుండా ఉంటే బాగుండేది కదా, ఏంటబ్బా ఇలా ఉంది నాకు అన్నట్టుగా ఉంటుందన్నమాట. సో ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి రొమాంటిక్ ఫీలింగ్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. భార్య యొక్క బొడ్డును చూసినప్పుడు కానీ, ఆమె అలా ఎక్స్పోజ్ చేసినప్పుడు కానీ, దాన్ని అలా చేతులతో టచ్ చేస్తూ వాళ్ళు కిస్ చేస్తూ ఇలా రొమాన్స్ చేస్తూ ఉంటారు. సో అలా చేసినప్పుడు వాళ్ళకి చాలా సంతోషం ఉంటుందన్నమాట. హస్బెండ్కి అంతే సంతోషంగా ఉంటుంది, వైఫ్కి కూడా అంతే సంతోషంగా ఉంటుందన్నమాట. కాకపోతే దాని దగ్గర వెళ్ళినప్పుడు ఏంటంటే బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ చూసినప్పుడు ఎంత రొమాంటిక్ ఫీలింగ్ ఉన్నప్పటికీ కూడా ఛీ అన్నట్టు అసహించుకునేస్తారనమాట. సో అలా అసహించుకున్నప్పుడు ఆ భార్య ఎలా ఫీల్ అవుతుందంటే, ఛీ ఈ బ్యాడ్ స్మెల్ని ఎలా పోగొట్టుకోవాలి, అసలు నాకు ఇది ఎందుకు వస్తూ ఉంది, ఎలా దీన్ని పోగొట్టుకోవడం అనేసి కొంచెమైనా కూడా ఆలోచించని వాళ్ళంటూ ఎవరు ఉండరండి. సో అందుకోసమే ఈరోజు మన వీడియోలో ఏంటంటే ఆ బ్యాడ్ స్మెల్ పోయే విధంగా మీరు చేయగలిగే రెండు చిన్న టిప్స్ అనేవి నేను మీతో షేర్ చేస్తాను. ఇంకా అలాగే అక్కడ మీరు ఎలాంటివి చేయొచ్చు, ఎలాంటివి చేయకూడదు అన్నవి కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇది ఎవరికైనా నచ్చకపోతే మాత్రం స్కిప్ చేసేసి వెళ్ళిపోండి. కాకపోతే చాలా అవసరం కాబట్టి ఈ వీడియోని మీతో షేర్ చేయదలుచుకున్నాను అనమాట. ఓకేనా? సో అది అండి. సో టాపిక్లోకి వెళ్ళే కంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
శ్రీ కనకదుర్గ జ్యోతిష్య కేంద్రం, ఇండియన్ ఫేమస్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ కిషోర్ శర్మ. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల మధ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య లైంగిక సమస్యలు, ప్రేమ లేదా పెళ్లి కలహాలు మరియు కోర్టు వివాదాలు లేదా వ్యాపారం లేదా ఆర్థిక సమస్యలు మరియు సంతానలేమి లేదా మానసిక సమస్యలకు కాల్ 9113881062, పండిత్ కిషోర్ శర్మ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు బొడ్డును టచ్ చేస్తున్న వాళ్ళు ఆ స్మెల్ చూసిన తర్వాత అది చాలా చండాలంగా ఉంది అనుకుంటూ ఉంటారు కదా. అప్పుడు అది ఎందుకు అలా స్మెల్ వస్తుంది అంటే కనుక, ఇప్పుడు చూడండి, మనం స్నానం చేసేటప్పుడు చెవులు, ముక్కు, ఒళ్ళు, మెడ అన్నీ క్లీన్ చేసుకుంటాం, చేతులతోటి రబ్ చేసుకుంటాం, అలా బాగా దుద్దుకునేసి ఆ మురికంతా పోయేటట్టు చేస్తాం. కానీ ఏ ఒక్కరమైనా సరే కనీసం 10 రోజులకో 15 రోజులకో ఒకసారైనా సరే బొడ్డును క్లీన్ చేసుకుంటామా చెప్పండి? చేయం. 98% పీపుల్ ఎవరు కూడా చేయరనమాట. ఎందుకంటే అదొక చిన్న పార్ట్, అసలు ఎవరికి గుర్తుండని పార్ట్ అనమాట. ఇంకా అలాగే ఎవరికి కూడా ఆ స్నానం టైంలో దాన్ని క్లీన్ చేసుకోవాలి అన్నటువంటి ఐడియా కూడా రాదనమాట. ఇంకా అలాగే దాంట్లోపల ఏంటంటే అది చిన్నగా హోల్ లాగా ఉంటుంది కదా. సో దాంట్లో ఈ మనం ఎప్పుడైనా ఏదైనా వర్క్ చేసినప్పుడు చెమట వస్తూ ఉంటుంది మెడ దగ్గర. సో అది ఇలా కారుకుంటా వచ్చి ఆ బొడ్డులోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అలాగే చిన్న చిన్నవి హెయిర్ ముక్కలు ఉంటాయి కదా, ఇక్కడ మనకు అందరికీ కూడా కామన్గా హెయిర్ అనేది ఉంటుంది కదా. సో అక్కడ నుంచి ఊడిపోయిండే 1-2 వెంట్రుకలు ఏంటంటే ఆ బొడ్డు లోపల చేరిపోతాయి. ఇంకా అలాగే కొన్ని డెడ్ సెల్స్ ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా అందులో పేరుకుపోతాయి అన్నమాట. సో దాని కారణంగా అది కొంతమందికి బ్లాక్గా తయారైపోతుంది, ఇంకొంతమందికి వైట్గా ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో చెవులో గువిలి అనేది ఎంత కామన్గా వస్తుందో మనుషులకి అంతే కామన్గా బొడ్డులో బ్యాడ్ స్మెల్ అలాగే గలీజ్ అన్నది పేరుకుపోవడం కూడా కామన్ అనమాట. కాకపోతే దీన్ని అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా అలాగే ఆడవాళ్ళకి రొమాంటిక్ ఫీలింగ్స్ని ఎక్కువగా కలిగించడంలో ఈ బొడ్డు అనేది చాలా వరకు కూడా పనికొస్తుందన్నమాట. అంటే ఎన్నో రకాలైన కామనాడులు అన్నవి ఈ బొడ్డు చుట్టూ కూడా ఉంటాయండి. సో ఎవరి భార్య అయినా సరే అలా మీతో కోఆపరేట్ చేయలేకపోతే కనుక ఆ బొడ్డును ఒకసారి మీరు టచ్ చేయటం లేదా కిస్ చేయటం ఇలాంటివి కనుక చేశారంటే కనుక ఆమెకి అలాంటి ఫీలింగ్స్ అన్నీ కూడా వస్తాయి. అయితే ఇప్పుడు ఈ వీడియోలో మీకు అక్కడ బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంది, అక్కడ డర్టీ అంతా కూడా పేరుకుపోయి ఉంది కదా, సో డస్ట్ అంతా కూడా పేరుకుపోయి ఉంటుంది కదా. సో దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఏం లేదండి, బయట మెడికల్ షాప్లలో కావచ్చు, ఏదైనా హాస్పిటల్లో కావచ్చు, హైడ్రోజన్ పెరాక్సైడ్ అన్నది దొరుకుతుంది. చాలా తక్కువ డబ్బులే అండి. సో అది కనుక మీరు తెచ్చుకునేసి మీరు ఇలా స్ట్రైట్గా పడుకునేసి బొడ్డు లోపల వేసేయండి. ఎంతవరకు పడుతుందో అంతవరకు వేయండి, కొద్దిగా గ్యాప్ ఇచ్చి వేయండి. ఇలా వేసినప్పుడు ఏంటంటే ఒక 5 మినిట్స్ పాటు అలాగే పడుకుంటే కొద్దిసేపటి తర్వాత అది నురగలాగా పొంగుతూ వస్తుందన్నమాట. సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే హెయిర్ బడ్స్ ఉంటాయి కదండి, చెవులో గువ్వులు తీయడానికి మనం ఉపయోగిస్తూనే ఉంటాము. సో వాటి సహాయంతో అక్కడ మొత్తం కూడా ఇలా అంటూ క్లీన్ చేయండి. అప్పుడు ఆ డస్ట్ అనేది ఉంటుంది కదా బొడ్డు లోపల, అదంతా కూడా బయటకు వచ్చేస్తుంది, వైట్గా తయారైపోతుంది అనమాట. చెత్త, దుమ్ము, డెడ్ సెల్స్, హెయిర్, ఇంకా చెమట ఇవంతా పేరుకుపోయి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. సో దాని ద్వారా మీకు బ్యాడ్ స్మెల్ రాదు, అక్కడ ఉన్నటువంటి దట్టంతా కూడా క్లీన్ అయిపోతుందన్నమాట. ఓకేనా? సో ఇలా చేయండి. నెక్స్ట్ ఇది మాకు డౌటు, ఎందుకులే కెమికల్ అట్లా అనుకుని కొంతమంది ఎవరైనా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇలా చేసేది ఇష్టం లేకుండా ఉంటుందన్నమాట. సో అలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే కనుక ఈజీ అండి, ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కూడా దొరుకుతూనే ఉంటుంది కోకోనట్ ఆయిల్ ఫ్రెండ్స్. ఈ కోకోనట్ ఆయిల్ని కూడా మీరు 1 లేదా 2 డ్రాప్స్ అక్కడ బొడ్డులో కనుక మీరు వేశారంటేనా కాసేపు నానిన తర్వాత హెయిర్ బడ్స్తో కానీ లేకపోతే ఏదైనా కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసేసుకోండి. లేదంటే కనుక దూది ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈ దూది సహాయంతో అయినా సరే మీరు అక్కడ ఉన్నటువంటి డస్ట్ను మొత్తం కూడా క్లీన్ చేసేయాలన్నమాట. సో అలా చేయటం వల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు రావు, అలాగే అక్కడ ఉన్నటువంటి డస్ట్ మొత్తం కూడా క్లీన్ అయిపోయి అది తెల్లగా తయారవుతుంది. ఓకేనా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కనుక మన స్నానం చేసేటప్పుడు ప్రతిరోజు కూడా ఇలా చేయకపోయినా కనీసం వారానికో 10 రోజులకు ఒకసారి అయినా సరే ఆ బొడ్డుని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇట్లా ఫింగర్ ఉంటుంది కదా, చిటికెన వేలు, దీని సహాయంతో ఇలా ఇలా అంటూ సోపు వేసేసి బాగా క్లీన్ చేసుకునేసి ఒళ్ళు తుడుచుకునేటప్పుడు అదే టవల్ తోటి బాగా ఇలా పెట్టేసి క్లీన్ చేసేసుకున్నారనుకోండి, అది మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కనుక చాలామంది ఆడవాళ్ళకి పీరియడ్స్ టైంలో ఈ పార్ట్ మొత్తం కూడా తిమ్మెర్లుగా ఉంటుందన్నమాట, నొప్పులు వస్తూ ఉంటాయి. కొంతమందికి కడుపు కూడా నొప్పి వస్తూ ఉంటుంది. ఆ కడుపు నొప్పిని కంట్రోల్ చేయడంలో, ఇవంతా తిమ్మెర్లను కంట్రోల్ చేయడంలో కూడా ఈ కోకోనట్ ఆయిల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అది కూడా బొడ్డులో వేసుకొని కాసేపు అలా పడుకుంటే కనుక మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మొత్తం కూడా వెళ్ళిపోతాయన్నమాట. దాంతోపాటు చాలామంది స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్, ఆ స్ట్రెస్ అనేది కూడా కంట్రోల్ చేయగలుగుతుంది ఈ కోకోనట్ ఆయిల్ బొడ్డులో వేయటం వల్ల అనమాట. ఓకేనా. ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ని ఎప్పుడు వాడాలి అంటే కనుక వారానికి ఒకసారి లేదా 10 రోజులకు ఒకసారి వాడితే చాలండి. రెగ్యులర్గా వాడాల్సిన అవసరం అయితే లేదు. కోకోనట్ ఆయిల్ని కూడా అంతే, ప్రతిరోజు వాడాల్సిన అవసరం అయితే లేదు. 3 డేస్కు 4 డేస్కు లేదా 1 వీక్ ఒకసారి ఇలా చేస్తే కనుక మీకు మంచి రిజల్ట్ అన్నది ఉంటుందన్నమాట. సో మీకు స్నానం చేసేటప్పుడు ఇది గుర్తుకుండదు అనుకోండి, ఖచ్చితంగా మీరు 21 రోజులు కంటిన్యూగా ఇలాగా దాన్ని క్లీన్ చేయటం అలవాటు చేసుకోండి. ఒక 21 రోజులు కనుక మీరు కష్టపడి చేశారంటేనా ఆ తర్వాత మీరు మర్చిపోవాలనుకున్న మర్చిపోరండి, దానికి ఒక బానిసలాగా అయిపోతారనమాట. అది మీ ఏమంటారు, మీ లైఫ్ స్టైల్లో ఒక భాగం అయిపోతుంది. స్నానం చేసేటప్పుడు ఆటోమేటిక్గా మీరు మెడల్ని చెవుల్ని ఎలా క్లీన్ చేసుకుంటారో అదేవిధంగా ఈ బొడ్డును కూడా క్లీన్ చేసుకోవడానికి అలవాటు పడిపోతారనమాట. ఇది సైంటిఫిక్గా రుజువు అయిందండి. 21 డేస్ కనుక మనం ఏదైనా ఒక పని చేస్తే దానికి మనం బానిస అయిపోతామంట. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే స్నానం చేసేటప్పుడు 21 డేస్ ఇలా చేయడానికి ట్రై చేయండి. ఆ తర్వాత మీరు వద్దన్నా కూడా ఆటోమేటిక్గానే క్లీన్ చేస్తారనమాట. ఫస్ట్ 21 డేస్ మీరు కష్టపడాలి. కష్టపడి అలవాటు చేసుకుంటే అది ఖచ్చితంగా మీకు అలవాటు అయిపోతుందన్నమాట. ఓకేనా. సో ఇది అండి ఇవాళ వీడియో. మీరు బొడ్డుని ఎలా క్లీన్ చేసుకోవాలి, దాన్ని ఎలా నీట్గా ఉంచుకోవాలి, అక్కడ నుంచి మీరు ఎలాంటి ఫీలింగ్స్ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు, అవన్నీ పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలో ఈరోజు చాలా నాయిస్ అయితే ఉంది, పిల్లలు బాగా గోల్ చేస్తున్నారు, బట్ తప్పదు, ఏం చేయలేను అనమాట. సో ఇది అండి, తొందర తొందరగా కంప్లీట్ చేయాలనేసి ఆయాసం వస్తున్నా కూడా కంప్లీట్ చేశాను. సో ఒక్క లైక్ ఇచ్చి వీడియోని చాలా వరకు రీచ్ అయ్యేదానికి చూడండి. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఎక్కువ మాట్లాడితే లెంత్ అయిపోతుంది. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.